Hi friends, welcome to our channel. ఇవాల్టి వీడియోలో హవేలీ అనే కథతో మీ ముందరికి వచ్చాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్దాం.
ఢిల్లీ నగరంలో నిశ్శబ్దంగా నిలిచి ఉన్న ఒక పురాతన హవేలీ ఉంది. దాని గోడలు గత చరిత్రలోని చీకటి రహస్యాలను గుప్తంగా దాచి ఉంచినట్లు కనిపిస్తాయి. దీని గురించి స్థానికులు చెప్పే కథలు చాలా భయంకరమైనవి. ఈ హవేలీలో ఒక నవాబు ఉండేవాడు. అతని పేరు నవాబ్ అస్లం ఖాన్. అతను చాలా ధనవంతుడు, కాని క్రూరమైన మరియు కఠినమైన స్వభావం కలవాడు. అతని పేరు చెబితేనే ప్రజలు భయంతో వణికిపోయేవారు. నవాబు తన సేవకులను కూడా జంతువుల కంటే హీనంగా చూసేవాడు. చిన్న తప్పు చేసినా వారిని చాలా కఠినంగా శిక్షించేవాడు. కొన్నిసార్లు వారిని చంపేసేవాడు. అతని భార్య బేగం నూర్జహాన్ దయగల మహిళ. ఆమె తన భర్త క్రూరత్వాన్ని చూసి బాధపడేది, కాని ఆమె భర్త ముందు మాట్లాడటానికి భయపడేది. ఒకరోజు నవాబు ఇంట్లో ఒక విలువైన రత్నం దొంగిలించబడింది. నవాబు కోపంతో ఊగిపోయాడు. వెంటనే అతను తన సేవకులను పిలిచి అందరినీ శిక్షించాడు. కాని రత్నం ఎవరి దగ్గర ఉందో వారికి తెలియలేదు. నవాబు తన ప్రధాన సేవకుడు రామలాల్ను పిలిచి ఆ రత్నం దొంగిలించినందుకు శిక్షించాడు. కాని రామలాల్ ఆ రత్నాన్ని దొంగిలించలేదు. అతను నిజం చెప్పినప్పటికీ నవాబు వినలేదు. నవాబు రామలాల్ను చంపేసి ఆ శవాన్ని హవేలీ గదిలో పాతిపెట్టాడు. కాని రామలాల్ భార్య నవాబు దగ్గరకి వచ్చి తన భర్తను చంపినందుకు ప్రశ్నించింది. నవాబు ఆ మహిళను కూడా చంపేసి ఆమె శవాన్ని కూడా అదే గదిలో పాతిపెట్టాడు. అప్పటి నుండి ఆ హవేలీలో చీకటి శక్తులు తిరగడం మొదలయ్యాయి. రాత్రిపూట ఆ హవేలీలో నిశ్శబ్దంగా ఏడుస్తున్న శబ్దాలు వినిపించేవి. ఆ ఏడుపును రామలాల్ మరియు అతని భార్యవి అని నవాబు నమ్మేవాడు. కాని వాటిని పట్టించుకోలేదు. నవాబు కూడా భయపడటం మొదలుపెట్టాడు. అతను చాలా భయపడి రాత్రిపూట ఆ హవేలీకి వెళ్లడం మానేశాడు. కాని ఒకరోజు రాత్రి నవాబు తన గదిలో ఉన్నప్పుడు ఒక భయంకరమైన శబ్దం విన్నాడు. అతను బయటకు వచ్చి చూస్తే రామలాల్ మరియు అతని భార్యల ఆత్మలు అతన్ని చూసి నవ్వుతున్నాయి. నవాబు భయంతో వణికిపోయాడు. అతను పారిపోవడానికి ప్రయత్నించాడు. కాని ఆ ఆత్మలు అతన్ని వెంటాడి అతన్ని చంపాయి. ఆ రోజు నుండి ఆ హవేలీలోకి ఎవరైనా ప్రవేశించడానికి ప్రయత్నిస్తే ఆ ఆత్మలు వారిని వెంటాడి వారిని చంపుతాయని అంటారు. ఆ హవేలీలో ఇప్పటికీ రాత్రిపూట చీకటి శక్తులు తిరుగుతాయని, ఏడుస్తున్న శబ్దాలు వినిపిస్తాయని చాలామంది చెబుతారు. ఈ హవేలీని చూసిన వారికి భయం వేస్తుంది. అది ఒక చీకటి రాజ్యంగా, ఒకప్పుడు క్రూరమైన నవాబు పాలనలో ఉండే రాజ్యంగా మారింది. ఆ హవేలీలో ఉన్న నిశ్శబ్దం మరియు చీకటి ఆ కథకు మరింత భయంకరమైన అనుభవాన్ని జోడిస్తాయి. ఆ హవేలీ ఒకప్పుడు అందంగా, వైభవంగా ఉండేది. కానీ ఇప్పుడు అది చీకటి శక్తుల నిలయంగా మారింది. రామలాల్ మరియు అతని భార్యల ఆత్మలు ఈ హవేలీలో చిక్కుకుపోయి ప్రతి రాత్రి తమ ఏడుపులను వినిపిస్తూ ఆ ప్రదేశాన్ని నిశ్శబ్దంగా ఉంచుతాయి.